ఏం రేట్ ఇవి?
1.20 చెప్తున్నా.
1.25 చెప్తున్నారు, 1,25,000. వేసిన కాడలు గిట్లా ఇప్పుడు ఉడిపినాయి.
ఇప్పుడు ఉడుతున్నాయి.
షేర్ వేసలేరుగా?
చేసిన.
షేర్ ఈ మధ్యనే వేసిండ్రా?
నెల లేదు.
నెల కూడా కాలేదంట, షేర్ వేసిండ్రట. 1.25 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మరి?
అడుగుతారు.
ఎంత అడుగుతున్నారు?
1.5 కాడు.
1.5 అడుగుతున్నారట, 1,05,000. మరి మీరెంత అన్నారు లాస్ట్?
15 అంటే
1.15 అయితే ఇస్తారట. మల్దకాల పేరు?
మళ్ళీ నరసింహులు.
మల్దకల్ నరసింహులు, జోగులాంబ గద్వాల్ జిల్లా వాళ్ళవి. ఎవరికన్నా పని గ్యారంటీ మరి?
పని గ్యారెంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
970 1151 463.
970 1151 463. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మల్దకల్ నరసింహులను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.